N D A కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి botsa satyanarayana ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో రోజుకో విధ్వంసం జరుగుతుందని మాజీ మంత్రి botsa satyanarayana విమర్శించారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం దన్నానపేటలో మాజీ ఆర్మీ ఉద్యోగి ఇళ్లను కూల్చివేత దారుణమని ఆయన అన్నారు. గతంలో ఇలాంటి సంస్కృతి ఎప్పుడూ జిల్లాలో లేదని, కొత్త సంప్రదాయాన్ని జిల్లాలో తెరలేపుతున్నారని బొత్స మండిపడ్డారు. దేశం కోసం పోరాడిన మాజీ ఆర్మీ ఉద్యోగి ఇల్లు కూలిస్తే మీకొచ్చిన లాభం ఏంటని, ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహించవద్దని జిల్లా ప్రజాప్రతినిధులకు సూచిస్తున్నామని బొత్స అన్నారు.
తర్వాత మన ప్రాంతాల్లో ఎంతో ప్రశాంతంగా ఉండే విషయాలు అవన్నీ మాట్లాడుకున్నాం. ఆ రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి కొంత కొంతమంది వెళ్దాం, అది భావ్యం కాదని చెప్పుకున్నాం. ఉదయాన్నే ఈరోజు మళ్ళీ ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. నెల్లిమర్ల నియోజకవర్గం సంబంధించి నెల్లిమర్ల మండలంలో దన్నానపేట అనే గ్రామం, ఇరవై రెండు సంవత్సరాలు ఆర్మీలో పనిచేసిన వ్యక్తి, ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్. మొన్నే ఒక ఐదు నెలల కిందట రిటైర్ అయ్యి గ్రామానికి వచ్చాడు. ఈయన ప్రభుత్వ స్థలంలో ఆ ఇంటితో పాటు ప్రహరీ గోడను కూడా నిర్మించుకున్నాడు. ఉదయాన్నే తెల్లవారేసరికి ఒక సుమారు ఒక యాభై మంది పోలీసులు ఒక పొక్లేన్ పట్టుకుని, ఒక బుల్డోజర్ పట్టుకుని వెళ్ళి వాటిని కూల్చడం జరిగింది. ఇది మంచి సాంప్రదాయం అని ఆ గ్రామంలో ఉన్న పెద్దలు కూడా అడుగుతున్నాను. కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు నేను జిల్లాలో చూడలే.